అయితే మేడం మాకు పిల్లలు పుట్టట్లే మేడం. ఒక అంటే ఎయిట్ ఇయర్స్ అయింది కదా మ్యారేజ్ అయ్యి.
హుహు. ఓకే.
ఉమ్, చాలా హాస్పిటల్స్ తిరిగాము, చాలా ట్రీట్మెంట్స్ కూడా చేయించాము తనకు, కానీ పిల్లలు పుట్టట్లే మేడం.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఆహ్, ఆహ్, ఎలా ఎలా అంటే మీ ఏమన్నా లోపం ఉందా? ఏమన్నా ప్రాబ్లమ్ ఉందా?
సడన్ గా తను ప్రెగ్నెంట్ అని చెప్పేస్తుంది మేడం నాకే. కానీ డాక్టర్స్ ఛాన్సెస్ లేదని చెప్పిన తర్వాత సడన్ గా ప్రెగ్నెంట్ అని చెప్తే నాకు అసలు అర్థం కావట్లేదు మేడం ఏంటనేది.
హుహు.
అందుకే నాకు చాలా అనుమానంగా ఉంది.
ఓకే.
అంటే ఏవో ఏదో నాకు అది వేరే దగ్గర ఏమైనా రిలేషన్ పెట్టుకుందా అది.
నేనేం చేశానండి?
ఆ, నీ బిహేవియరు, నీతో కలిసి ఉండడం నా వల్ల కాదు, డైవర్స్ తీసుకున్నాం. అది నా వల్ల కాదు, పిల్లలు పుట్టింది నా వల్ల కాదని నేను చెప్పేది.
ఇంకా ఆపుతారా మీరు? మీరు ఏం మాట్లాడతారో మీకేనా అర్థం?
ఎవరు అసలు ఎవడు ఎవరితో ఎవరితో వాడు
లలిత గారు ఇప్పుడు మీ మీ గురించి కూడా ఆయన కొంచెం ఆహ్, ఆహ్, చెప్పారండి. మరి మీరు ఎవరితోనో ఫ్రీగా మూవ్ అవుతున్నట్టుగా ఫోన్లు మాట్లాడుతున్నట్టుగా చెప్తున్నారు.
ఎవరితో ఉంటున్నానో చెప్పమనండి మేడం. ఎవరితో ఉంటున్నానో చెప్పమనండి. మేడం నాలో అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు మేడం. మేము ఫస్ట్ ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ అన్నారు మీలో కొంచెం ప్రాబ్లం ఉంది అని ఆయన్నే అన్నారు.
ఓకే. వాళ్ళ ఆయనలోనే ప్రాబ్లం ఉంది అంటున్నారు.
మీలో ప్రాబ్లం ఉండి ఆమె మీద ఎందుకు చెప్తారండి సురేష్ గారు?
ఇప్పుడు నా వల్ల కానప్పుడు మళ్ళీ నేను ఎట్లా యాక్సెప్ట్ చేసా చెప్పు?
హ్మ్.
మీతో తిరగకపోతే ఎవరితో తిరగాలండి?
నీకు తల్లి నీకు తల్లి కావాలని ఉంది కానీ హస్బెండ్ అవసరం లేదా నీకు?
పెళ్లి మీతో తల్లి కూడా తిరిగి మీ తల్లిని అడగండి, గొడ్రాలు అంటే ఎంత ఎంత బాధగా ఉంటుంది ఆ బాధ. ఏ తల్లి కూడా ఎనిమిది నెలలు బిడ్డను మోస్తూ మీరు అంటున్న మాటలు పడదండి ఏ ఆడది కూడా.
ఓకే.
అది పడకు మరి, పో వెళ్ళిపో.
ఇవాళ మన గెస్ట్ అడ్వకేట్ శివకుమార్ చారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సో మీకు తెలిసిందే కదా, ఎవ్రీ వీక్ బాధితుల తరఫున మనం ఒక ప్రాబ్లం తీసుకుని దానికి సొల్యూషన్ ఇస్తూ ఉంటాం. సో నాకు మళ్ళీ ఒక కాల్ వచ్చింది, బట్ నాకు అక్కడ ఉమెన్ సైడ్ తీసుకోవాలా మెన్ సైడ్ తీసుకోవాలా కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. సో ఆ కాల్ ఈరోజు తీసుకుందాం.
షూర్.
సో లీగల్గా కానీ మోరల్గా కానీ వాళ్ళకి ఏదైనా కౌన్సిలింగ్ కానీ అవసరం అయితే మీరు మాట్లాడదురు. Okay Sir.
sure.
Sir call చేస్తున్నాను. హలో, నమస్తే అండి, సురేష్ గారు ఉన్నారండి?
హలో, ఆ, నమస్తే మేడం, నేను సురేష్ అండి, చెప్పండి.
సార్ నేను అనుష అండి, legal talk program నుండి iDream నుండి కాల్ చేశాను.
ఆ, మేడం మేడం చెప్పండి మేడం.
సో ఇప్పుడు మీరు నాకు మెసేజ్ చేశారు కదా, అది లాయర్ గారు కూడా ఉన్నారండి మన దగ్గర. ఇప్పుడు మీరు ఈ problem ఏంటన్నది ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, సో that ఏం చేయగలం అన్నది ఆలోచిద్దాం.
ఆ, madam okay madam, okay, thank you madam call చేసినందుకు.
Okay ఓకే అండి.
నా మా వైఫ్ నుంచి డైవర్స్ కోసం అని నేను మెసేజ్ పెట్టాను మేడం మీకు.
డైవర్స్ కోసం.
డైవర్స్ కోసం మేడం.
ఓకే, ఏంటి ఇష్యూ ఏంటి?
ఇష్యూ ఏంటంటే మేడం, మాకు ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుంది మేడం మ్యారేజ్ అయ్యి.
మ్మ్.
తను అరేంజ్డ్ మ్యారేజ్ మేడం.
మ్మ్.
తను స్టార్టింగ్ లో మంచిగానే ఉండేది కానీ తర్వాత మా పేరెంట్స్ ని కానీ మా రిలేటివ్స్ ని కానీ ఎవరిని లెక్క చేయకుండా ఉంటుంది మేడం.
మ్మ్.
అది రోజు రోజుకి ఎక్కువ, అంటే మొత్తం ఇట్లా ఎవరినో శత్రువుల్ని చూసినట్టు చూస్తుంది అనమాట.
ఓకే, కానీ డివోర్స్కి ఇంత చిన్న రీజన్ ఏంటండి? అది చాలా మాట్లాడుకుంటే సెట్ అయిపోతాయి కదా ఇవన్నీ.
అంటే అదే మేడం, ఇది ఒక్కటే కాకుండా అసలు బిహేవియర్ కూడా సరిగా ఉండట్లేదు మేడం ఈ మధ్య.
మ్మ్.
నేను చాలా భరించాను, నా వల్ల కావట్లేదు, అందుకనే మిమ్మల్ని అప్రోచ్ అయ్యాను మేడం.
అంటే మీకు ఏమన్నా గొడవలు లాంటివి అవుతున్నాయా సార్?
సరిగా గొడవలు ఏం లేవు మేడం, కొన్ని చెప్పుకోలేని పరిస్థితులు కూడా ఉన్నాయి మేడం, అందుకని.
మ్మ్హ్మ్. ఓకే, కానీ మీరు చెప్పాలి కదా మరి, డైవర్స్ అంటున్నారు, అది చాలా పెద్ద నిర్ణయం కదా. దానికి అంత అంత బలమైన కారణాలు కూడా ఉంటేనే ఆ, మీకు అది సాధ్యం అవుతుంది.
అవును.
సో మీ ఇష్యూ ఏంటి ఇప్పుడు? అడ్వకేట్ గారు కూడా వింటున్నారు, ఓపెన్గా చెప్పండి, పర్వాలేదు.
సరే మేడం. ఆమె త- ఒకటి మా మా నాతో సరిగా కొన్నిసార్లు ఉండట్లేదు, మా ఇంట్లో వాళ్ళని కూడా సరిగా చూసుకోవట్లేదు మేడం.
మ్మ్.
తర్వాత ఈ మధ్య ఫోన్స్ మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుందో తెలియట్లేదు.
మ్మ్.
అంటే కొంచెం అనుమానంగా అనుమానంగా ఉంటుంది అనమాట. ఏదైనా అడిగితే కూడా అన్ని స- సమాధానం కరెక్ట్ అనిపిస్తుంది మేడం తను చెప్పేది.
మ్మ్. ఓకే, ఆ, మీతో ఎలా ఉంటున్నారు? అంటే మీ ఇద్దరి అనుబంధం ఎట్లా ఉంది? బాగుందా? రిలేషన్ ఎలా ఉంది?
అంటే ఇప్పుడు కొంచెం బెటర్, అంటే స్టార్టింగ్ లో మంచిగానే ఉండేది మేడం. ఇప్పుడు ఈ మధ్య నాకు ఈమె మీద డౌట్ వస్తున్నప్పటి నుంచి నాకు నాకు సరిగా అనిపించట్లేదు రిలేషన్.
అంటే డౌట్ రావడానికి గల కారణం ఏందండి?
మ్మ్. కారణం ఉండాలి కదా దానికి. డౌట్ వచ్చిందంటే చెప్పేస్తే సరిపోదు కదా.
అయితే మేడం మాకు పిల్లలు పుట్టట్లేదు మేడం. ఒక అంటే ఎయిట్ ఇయర్స్ అయింది కదా మ్యారేజ్ అయ్యి.
మ్మ్హ్మ్. ఓకే.
ఉమ్, చాలా హాస్పిటల్స్ తిరిగాము, చాలా ట్రీట్మెంట్స్ కూడా చేయించాము తనకు, కానీ పిల్లలు పుట్టట్లేదు మేడం.
మ్మ్, మ్మ్. ఓకే, అంటే ఆ, ఆ, ఎలా ఎలా అంటే మీ ఏమన్నా లోపం ఉందా? ఏమన్నా ప్రాబ్లం ఉందా?
ప్రాబ్లం అంటే అదే ట్రీట్మెంట్ కోసం అని చేయిస్తున్నాం మేడం.
మ్మ్, మ్మ్.
కాకపోతే చాలా హాస్పిటల్స్ తిరిగాము, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి తిరుగుతూనే ఉన్నాము, కానీ పిల్లలు పుట్టట్లేదు అనమాట.
ఓకే. మ్మ్.
సడన్ గా తను ప్రెగ్నెంట్ అని చెప్పేస్తుంది మేడం, నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది.
అంటే ప్రాబ్లం ఎవరిలో ఉంది అండి? మీరు క్లియర్గా చెప్తలేరు మీరు.
మ్మ్. ప్రాబ్లం ఎవరిలో ఉంది అది కూడా చెప్తారు కదా ఇప్పుడు మీరు ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు.
అంటే తనకు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయించాం మేడం, ఒక మేజర్ గా తనకే ఉంది madam problem.
అన్- okay okay okay. ఆ, ఆ.
అయితే ఐవీఎఫ్ అవి చేయించాము. అయితే డాక్టర్ ఏం చెప్పారంటే అది సక్సెస్ అవ్వలేదు అని చెప్పారు
మ్మ్. సురే సురేష్ గారు ఏమనుకోకండి, ఓపెన్గా చెప్తాను. జనరల్గా అయితే ఇలాంటి ట్రీట్మెంట్స్ అయితే ఇప్పుడు తను ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయింది అంటే తనలో లోపం ఆ, లేదు అన్నదైతే
మేడం.
లేదన్నట్టు అర్థం.
క్లియర్గా ఉంది. సో మేబీ మీరు చెప్పడానికి ఏమైనా ఇబ్బంది పడుతున్నారేమో, ఓపెన్గా చెప్పండి. నేను అందుకే అంటున్నాను, ఓపెన్గా చెప్తేనే దానికి సొల్యూషన్ వస్తుంది. ఇప్పుడు మేల్లో ఎక్కువ ఇష్యూస్ ఉంటే, ఫర్టిలిటీ ఇష్యూస్ ఉంటేనే ఆ, అలాంటి ట్రీట్మెంట్స్ వరకు వెళ్తారు కదా.
ఆ, లేదు. ఆ, మేడం.
సో చెప్పండి అది.
ఆ, అదే అదే మేడం. అంటే అంటే పర్ఫెక్ట్ గానే ఉంది మేడం. యాక్చువల్‌గా ఏమైందంటే పిల్లలు మేము ట్రై చేస్తాము. డాక్టర్స్ చెప్పారు మేడం. మేము ప్రయత్నిస్తాము. మీకు ఛాన్స్ ఉండొచ్చు వన్ టూ పర్సెంట్ అని చెప్పారు.
హ్మ్. ఆ! అది. అది.
అయితే ఫెయిల్ ఫెయిల్ అయింది మేడం ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేసినప్పుడు డాక్టర్స్ చెప్పారు.
సో, సో సురేష్ గారు, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీరు సిగ్గుపడాల్సిన విషయం ఏం కాదు. చాలా మందిలో ఈ మధ్య కాలంలో ఆ ఇష్యూస్ ఉన్నాయి. సో దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు.
మేడం.
కానీ తను హెల్దీగానే ఉంది ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం అయితే, అంతేనా?
ఆ! మేడం. ఆ! మేడం.
ఓకే.
హెల్తీగానే ఉంది. కానీ డాక్టర్స్ ఛాన్సెస్ లేదని చెప్పిన తర్వాత సడెన్‌గా ప్రెగ్నెంట్ అని చెప్తే నాకు అసలు అర్థం కావట్లే మేడం ఏంటనేది.
హుహు.
అందుకే నాకు చాలా అనుమానంగా ఉంది.
ఓకే.
అంటే ఏవో ఏదో నాకు అది వేరే దగ్గర ఏమైనా రిలేషన్ పెట్టుకుందా అది తెలియట్లే మేడం.
హ్మ్. అంటే ఇది ఓన్లీ మీ అనుమానమే కూడా అయ్యుండొచ్చు కదా!
అంటే తన బిహేవియర్ కూడా ఈ మధ్య చాలా చేంజ్ ఉంది మేడం. అందుకు నాకు గట్టి నమ్మకం. అంటే సరిగా లేదు తను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాతో కూడా సరిగా ఉండట్లేదు.
హ్మ్.
మళ్ళీ ప్రెగ్నెంట్ అంటుంది.
సరే, ఇవన్నీ పక్కకు పెడదాము.
రాంగ్.
అనుమానాలు ఇవన్నీ పక్కకు పెడదాము. అసలు మీ ఆవిడ ఏమంటది? మీరు అంటే దీనికి ఇక్కడ బయటికి రావాల్సిన అవసరం లేదు. మీ ఇద్దరు కూడా మాట్లాడుకోవచ్చు కదా! కదా లాయర్ గారు? అసలు ఆవిడ వెర్షన్ ఏంటి?
అదే మేడం మాట్లాడుకోవచ్చు కానీ తను ఒక్కొక్క రకంగా బిహేవ్ చేస్తుంది మేడం మాట్లాడేటప్పుడు కూడా. అంటే ఇప్పుడు దేవుడిచ్చిన దానికి నేనేం చేస్తా అన్నట్టు మాట్లాడితే నేనేం సమాధానం చెప్పాలి మేడం.
హుహు.
ఈడ సైంటిఫిక్ గా ఒక రీజన్ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ తనేమో ప్రెగ్నెంట్ అయింది.
హ్మ్. హ్మ్.
నువ్వు నువ్వు అయితే ఎందుకు నన్ను నెగటివ్ గా చూస్తున్నావు అంటుంది మేడం.
సరే, ఇప్పుడు ఒకసారి మీ వైఫ్‌తో కూడా మాట్లాడి చూద్దాం సార్. ఎందుకంటే ఇది కేవలం నాకు అనిపించింది అంటే అవుట్ సైడర్‌గా మేబీ అనుమానం కొద్దీ అయితే డైవర్స్ అయితే మీరు కూడా ప్రూవ్ చేసుకోవడం కష్టం కదా సార్. ఒకసారి మాట్లాడదాం. ఆ అమ్మాయి వర్షన్ ఏంటో మాట్లాడిన తర్వాత, ఎంతైనా మీ ఫ్యామిలీ ఇష్యూ కాబట్టి మీరు ఒకసారి వీలైతే కాన్ఫరెన్స్ చేయ కలపండి, మాట్లాడి చూద్దాం.
ఆ మేడం. సరే సరే మేడం. సరే మేడం.
ఏమన్నా ఐడియా వస్తుంది కదా, ఇప్పుడు అడ్వకేట్ గారు కూడా వింటారు కాబట్టి ఏమన్నా ఐడియా వస్తుందేమో చూద్దాం.
సరే మేడం. ఓకే మేడం.
మీరు కలపండి.
సరే సరే మేడం.
ఒకసారి అమ్మాయి వైపు కూడా మాట్లాడి చూద్దాం సార్ ఏమైందో.
ఓకే మేడం మాట్లాడు.
When you have to say something to someone far away.
Hello.
చెప్పండి.
ఆ, లలిత్ ఏం చేస్తున్నావు?
ఏం లేదు, మామూలుగానే కూర్చున్నా ఇప్పుడే టీ తాగి.
ఉమ్, ఇంకా నేను విసిగిపోయినా నీతో, నా వల్ల కావట్లే.
ఏమైందండి?
ఇంక నువ్వు ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నావు, నీకు తెలియదా ఏం చేస్తున్నావు ఏందనేది? మళ్ళీ నేను చెప్పాలా నీకు?
నేనేం చేశానండి?
ఆ, నీ బిహేవియరు, నువ్వు నువ్వు నీ మాటలు అంటే నాకు అర్థం కాదనుకుంటున్నావా లేకపోతే ఎట్లా అనుకుంటున్నావు? ఇక నా వల్ల కాదు నీతో నీతో ఉండడం, నీ- నీతో కలిసి ఉండడం నా వల్ల కాదు.
అసలు ఏం
డైవర్స్ తీసుకుందాం.
ఇంత సడన్ గా మీరు ఏం మాట్లాడుతారో మీకైనా అర్థమవుతుందా? సడన్ గా ఈ డెసిషన్ తీసుకోవడం.
ఆ, నువ్వు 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 మొన్న ఏం చెప్పినావు? ప్రెగ్నెంట్ ఎట్లా అయినావు? ఇన్ని ఇన్ని హాస్పిటల్ తిరిగినాం కదా మనం. డాక్టర్స్ ఒకటి చెప్తే నీకు ఎట్లా, నువ్వు ఎట్లా ప్రెగ్నెంట్ అవుతావు?
అది అది
అదే మీకు కూడా తెలుసు కదా, ఎన్నో పూజలు పునస్కారాలు చేసుకున్నా ఏదో దేవుడి దయ వల్ల నా కడుపు పండింది కదా. ఇప్పుడు మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
ఆ, దేవుడి దయ వల్ల పండింది అంటున్నావు కానీ ఇప్పుడు డాక్టర్స్ మనం తిరిగినాం, అసలు ప్రాబ్లం ఏందనేది డాక్టర్స్ చెప్పినారు. అయిన తర్వాత కూడా నువ్వు ప్రెగ్నెంట్ అయినావంటే అసలు ఎట్లా, how it is possible చెప్పు నాకు.
అదేంటండి?
నాకు నాకు నమ్మకం లేదు, అది నాకు తెలుసు ప్రెగ్నెంట్ కావు అని. ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అంటే నేను నేను ఎట్లా డైజెస్ట్ చేసుకుంటా చెప్పు దాన్ని. నువ్వు ఒకటి నువ్వు నిజమైనా చెప్పు నాకు.
ప్రెగ్నెంట్ అవ్వకపోవడం ఏంటండి? ప్రెగ్నెంట్ ఎలాగో మీకు తెలుసు కదా, కొత్తగా మాట్లాడుతున్నారేంటి మీరు అసలు?
నువ్వు ఇదే ఏదో దాచిపెట్టి మ్, మసిపూసి మామిడికాయ వేసినట్టు కాదు, నువ్వు ఉంటేనేమో జెన్యున్ గా ఉండు, చెప్పు ఓపెన్ గా.